ఒక మహిళ ఏం చేయగలదు అని అందరి అభిప్రాయం. కానీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మహిళ సాధించిన success స్టోరీతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాం. ఆమె ఒక సాధారణ మహిళగా ఇంట్లోంచి జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేసి అలా అంచెలంచెలుగా ఎదిగి ఇంతింతే వటుడింతే అన్నట్టుగా 500 SFT store start చేశారు. దాని నుంచి ఈరోజు 5000 SFT store కొండాపూర్లో మెయిన్ రోడ్ మీద నడుపుతున్నారు సక్సెస్ఫుల్గా. సో ఈరోజు ఆమె success story మనతో పంచుకోవడానికి మన స్టూడియోలో ఉన్నారు తనూజ గారు. నమస్తే తనూజ గారు.
నమస్తే అండి.
Happy women's day.
Same to you. Happy Women's Day to you too.
మనం రీసెంట్గా ఒక వీడియో చేసామండి.
హ్మ్.
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అడిగింది, చాలామంది మహిళలకి ఏదో చెయ్యాలని ఉంటుంది, కానీ కుటుంబ పరిస్థితుల వల్ల సపోర్ట్ చేయకపోవడం వల్ల ఏం చేయలేకపోతుంది. నేను ఒక డిపెండెంట్, ఇంత చదువుకుని కూడా ఇంట్లో ఉండాల్సి వస్తుంది అన్న ఒక గిల్టీ ఫీలింగ్తో సఫర్ అవుతుంది.
హ్మ్.
సో దానికి మనం ఏమైనా మార్గాలు చూపించగలమా అడిగితే, ఈ రోజుల్లో మనం డిజిటల్ వరల్డ్లో బతుకుతున్నాం, వందల ఆప్షన్స్ ఉన్నాయమ్మా, జస్ట్ ఒక వాట్సాప్ స్టేటస్తో కూడా మనం బిజినెస్ చేయొచ్చు అంటూ చెప్పా.
హ్మ్. డెఫినెట్‌గా అండి. యాహ్!
చెప్తే చాలామంది కామెంట్ చేసింది ఏంటంటే, మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, ఇది ఎలా చేయొచ్చు అని అడిగారు కొంతమంది. కొంతమంది ఇది అవ్వదు అని అన్నారు. సో అవుతుంది అని మిమ్మల్ని తీసుకొచ్చా నేను.
అవుతుంది డెఫినెట్‌గా. ఫస్ట్ దీనికి కావాల్సింది whatsappstatus అన్నారు కాబట్టి, ఫస్ట్ whatsappstatus చూడాలంటే ఫస్ట్ మన కాంటాక్ట్స్ సేవ్ అయ్యి ఉండాలి. సో, ఎనీ కాంటాక్ట్ ఏదైనా మనము మన జీవితంలో లైక్ ఎవ్రీడే మనం చూసుకుంటే చాలా మందిని కలుస్తూ ఉంటాం. కొంతమంది అప్పుడు ఆ నిమిషంలో ఎందుకు వాళ్ళు ఫోన్ చేశారు కదా! మనకిప్పుడు ఏం అవసరం? చాలామంది సేవ్ చేసుకోరు కాంటాక్ట్స్. కాంటాక్ట్స్ సేవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో, ఎందుకంటే ఎవరు ఎక్కడ మీది బిజినెస్ ఫార్వర్డ్ చేస్తారో, మిమ్మల్ని మీకు సహాయపడగలరు అనేది అది it is in future. అది మనకి ఇమీడియట్‌గా తెలీదు. అది I mean may not be helpful. But over a period of time it does help.
Yeah!
Contact save చేసుకోవడం is very important అండి first thing. So, contact save చేసుకుంటే స్టేటస్‌లో చాలామంది ఇప్పుడు whatsapp కూడా టెక్నాలజీ చేంజ్ అయింది. సో, ఇదివరకు ఏంటంటే పని కట్టుకొని స్టేటస్ చూస్తేనే తెలిసేది. కానీ ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ అయినా కానీ, iOS phone అయినా కానీ పైన స్టేటస్ తెలుస్తుంది. ఎవరన్నా అంటే కాంటాక్ట్ మీకు వాట్సాప్‌లో ఉంటే వాళ్ళకి ఒక రింగ్ గ్రీన్ హైలైట్ అవుతుంది. So, that means there is a status, వాళ్ళు ఏదో పెట్టున్నారు. సో, పీపుల్ అందరూ ఓకే గ్రీన్ హైలైట్ అయింది. Let's see వాళ్ళు ఏం పోస్ట్ చేశారు ఈరోజు అనేది ఒక ఇంట్రెస్ట్, ఆతృత చూస్తున్నారు. సో స్టేటస్ అనేది everybody is checking.
So network is net worth.
Network.
So ముందు మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే నెట్వర్క్ బిల్డ్ చేసుకోవాలి. That is the first point. Very good. And second thing, మనకి ఇంట్రెస్ట్ ఉన్న ప్రొడక్ట్స్ చాలా ఉంటాయి. ఓకే, సో మీకున్న ఇంట్రెస్ట్ కొద్దీ, ప్యాషన్ కొద్దీ స్టార్ట్ చేశారు అని నాకు తెలిసింది. సో మీ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవచ్చా మేము?
నేను ఫస్ట్ ఇనీషియల్‌గా స్టార్ట్ చేసింది నాకు మెయిన్‌గా డిజైన్ మీద చాలా ఫోకస్ ఉండేది. So, anything that is beautiful, anything that is అంటే డిజైన్‌లో ఏంటంటే ఒక హార్మనీ, ఒక బ్యాలెన్స్ ఉండాలి. ఇనీషియల్‌గా ఫంక్షనాలిటీ ఏదైనా ఉన్నా కానీ ఒక బ్యాలెన్స్, ఒక డిజైన్ హార్మనీ ఉండాలి. సో, ఎనీ ప్రోడక్ట్ అలా ఉంటే నాకు చాలా నచ్చేదనమాట. సో, అలా శారీస్‌లో కూడా ఫస్ట్ శారీస్ నాకు చాలా ఇష్టమైన ప్రోడక్ట్. Because sari కట్టుకుంటే అసలు దానిలో ఉన్న అందం ఇంకా ఏది లేదు. అది one of the most forgiving garment actually.
Correct.
Forgiving garment, the most comfortable garment also. So, దానికి పెద్ద మనము స్టిచ్చింగ్ కానీ అలా చేయాల్సిన అవసరం లేదు. I mean, whatever you can wear, అది వేసుకున్న తర్వాత దాని అందమే వేరు.
అంటే మనం రెగ్యులర్గా కట్టుకోకపోయినా కూడా అట్లీస్ట్ ఇప్పుడు చూస్తే మీరు యూత్ కూడా ఆఫీస్కి వీక్లీ వన్స్ అట్లా వేసుకుంటున్నారు. అండ్ ఫెస్టివల్స్ వచ్చినాయి అంటే కనుక కంపల్సరీ శారీస్ కడుతున్నారు. అండ్ చెప్పక్కర్లేదు, మనం పెళ్ళిళ్ళలో లైక్ శారీస్కి ఇచ్చినంత ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వము.
డెఫినెట్‌గా.
యా
అది one of the most graceful garments అది.
yeah అండ్ మీరు ఎక్కడ నుంచి సోర్స్ చేస్తున్నారు?
నేను వీవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ వీవర్సే.
డైరెక్ట్గా weavers దగ్గర నుంచి సోర్స్ చేస్తున్నారు.
నా వీవర్స్ నుంచే.
సో వీవర్స్ని కనెక్ట్ అవ్వాలంటే ఎలాగా?
నేను ఇనీషియల్‌గా స్టార్ట్ చేసింది ఎలాగ అంటే, నాకు ఎగ్జిబిషన్స్, ఎక్స్‌పోస్, ఎస్పెషల్లీ చేనేత సంబంధించిన ఎక్స్‌పోస్ స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. లైక్ సీసీటీ అంటే క్రాఫ్ట్ కౌన్సిల్ వాళ్ళు. సో, అలాంటివి. అండ్ ఇంకొకటి మనకి రీసెంట్‌గా we have had few exhibitions from Delhi north నుంచి.
ఎక్కడ జరుగుతాయి మేడం? నార్మల్గా నాంపల్లి ఎగ్జిబిషన్ తెలుసు నాకు.
ఇవి అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో హైటెక్స్‌లో జరుగుతున్నాయి. Then we have ఇప్పుడు సీసీటీ స్పేసెస్ అని మనకి బంజారా హిల్స్‌లో ఉంది. సో, ఇక్కడ ఆర్టిసన్స్ వస్తారు, వీవర్స్ వస్తారు. They encourage them a lot అనమాట. సో, అక్కడ then కొంత మనకి కమ్మ సంఘంలో జరుగుతాయి. కొన్ని, I mean, few places హైదరాబాద్‌లో చాలా ప్లేస్‌లో వీవర్స్ అని చాలా వస్తున్నాయి ఎక్స్‌పోస్.
హైదరాబాద్లో.
సో, అలాంటి ఎక్స్‌పోస్‌కెళ్ళినప్పుడు you should connect with them. వాళ్ళతో నెట్‌వర్క్ చేసి, వాళ్ళు ప్రొడక్ట్స్ చూసి, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం నేస్తున్నారు? ఎలా నేస్తున్నారు? సీ, ఒక ప్రోడక్ట్‌ని మనము కొంతవరకే అమ్మగలమండి. ఎలా అంటే ఇప్పుడు నాకు ఓకే, ఇది చీర ఇది నేను ఫార్వర్డ్ చేస్తున్నాను. That is very superficial, అంటే పై పైన చేసింది అది. కానీ ఎప్పుడైతే మనం దాని గురించి తెలుసుకుంటామో, అది ఏ ప్రోడక్ట్కైనా సంబంధించిన అలాగే చేయాలి. కానీ దీంట్లో శారీస్లో ఇంకా డీపర్గా if you can understand ఒక టెక్నిక్ ఏంటి, ఏం వాడతారు. సో బేసిక్లీ ఆర్టిస్ట్తో ఇంటరాక్ట్ అయినప్పుడు, weavers are artist, they are వాళ్ళకున్నంత skill and patience especially with which they craft ఆ వీవ్స్ని, it's very beautiful and very time consuming process. And ఒక ప్రాసెస్ని అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు మనం క్లయింట్కి ఫార్వర్డ్ చేసేటప్పుడు కూడా అంతే కాన్ఫిడెంట్గా మనం అందించగలం. When you మనకి ఆ నాలెడ్జ్, ఆ ఇన్ఫర్మేషన్ లేనప్పుడు క్లయింట్కి వచ్చే క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయలేం. సో క్లయింట్ ఎప్పుడు మనతో ఉంటారు అంటే when they understand మీరు చేసే పని మీకు బాగా తెలుసు అన్నప్పుడే క్లయింట్కి కాన్ఫిడెన్స్ వస్తుంది.
Correct madam. So వీవర్స్తో కనెక్ట్ అవ్వడం చెప్పారు. ఇప్పుడు క్లయింట్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి? మన క్లయింట్స్ ఎవరు?
మన క్లయింట్స్ ఫస్ట్ ఇనీషియల్గా అందరూ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ స్టార్ట్ అవుతారు. అందరూ ఇనీషియల్గా నమ్మరు, ఎందుకంటే ఎవరైనా కానీ, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళని బ్లేమ్ చేయలేం. ఓకే, మనం ఇది చేస్తున్నాము అంటే అది వాళ్ళు
సో మీరు ఎలా క్లయింట్స్ని పెంచుకున్నారు?
అంటే ఫస్ట్ నేను ఇనీషియల్గా నేను కొనుక్కునేదాన్ని, నేను కట్టుకునేవి, నేను కట్టుకునేవి చూసి బాగున్నాయి, ఎక్కడ కొన్నారు ఏంటి అంటే then okay this is
మీరే మీ బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్.
yes. <laughs> So నేను కట్టుకున్నవి నాకు అంటే the way I drape them or colour selection కానీ అది చాలా మందికి ఒకరికి నచ్చాలని కూడా నేను స్టార్ట్ చేయలేదు. It's my personal interest, personal choice అది. సో నచ్చినప్పుడు ఓకే నాకు కూడా కావాలి అన్నప్పుడు okay I can connect you or
So అలా జీరో ఇన్వెస్ట్మెంట్, మీరు కట్టుకున్న చీరలే మీకు బ్రాండ్ తెచ్చాయి.
అవును. సో యా, ఎందుకంటే క్వాలిటీ కూడా ఉండేది. ఎందుకంటే I always went for quality. నాకు ఒక చీర అంటే నాకు అది ఎక్స్పెన్సివ్ అయినా కానీ వెయిట్ చేసి తీసుకునేదాన్ని, but I would take a good one. So అలాగా స్టార్ట్ అయిందనమాట.
సో మనం ఇది ఆన్లైన్లో కూడా ఇంటి నుంచి చేయొచ్చు అంటారు మీరు?
ఆన్లైన్లో కూడా ఇంటి నుంచి చేయొచ్చు, చాలామంది చేస్తున్నారు.
ఓకే, దానికి ఏమైనా మీరు లైక్ స్టెప్స్ ఇవ్వగలుగుతారా? ఎలా చేస్తే బాగుంటుంది ఇంటి నుంచి?
జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే ఫస్ట్ బిల్డింగ్ నెట్వర్క్ అండి. నెట్వర్క్ అండ్ ఒక్కసారే ఈరోజే అంతా మనకి success వస్తుందని అది అజంప్షన్ చాలా రాంగ్. అది you need to build trust. ఎందులో అయినా trust is very important. So మనం చేసే పని మీద ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి అంటే టైం కావాలి. Time is very very important. It is like పేషెన్స్‌తో కూడిన పని ఇది. ఇన్‌స్టంట్ గ్రాటిఫికేషన్, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే మనీ వచ్చేయాలి అంటే అది కొంతవరకు జరుగుతుందేమో. Like but it long టర్మ్‌లో అది సస్టైనబుల్ కాదది. ఆ confidence and integrity to business is very very important. So, దానికోసం మీరు వర్క్ చేయాలి. You have to build your trust. క్లయింట్స్‌తో build చేసుకోవాలి. అట్లాగే మీరు like you need to build it with your వీవర్స్‌తో కూడా. వాళ్ళకి కూడా ఒక నమ్మకం రావాలి. ఓకే, పలానా వాళ్ళ దగ్గర మన ప్రోడక్ట్ ఎళ్తుందంటే అది కరెక్ట్ చేతుల్లోకి వెళ్తుంది అనేది కూడా వాళ్ళకి కూడా ఒక నమ్మకం రావాలి. కొంటారు. వీళ్ళ దగ్గరికెళ్తే క్లయింట్స్ కూడా కొంటారు. మనం పంపించొచ్చు అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి రావాలి. కస్టమర్‌కి రావాలి.
మేడం, మనకి వీవర్స్ క్రెడిట్ ఇస్తారా?
మొదల్లో ఇచ్చేవాళ్ళండి కోవిడ్ ముందు. ఇప్పుడు అంతగా ఇవ్వరు. బట్ అగైన్ అసలు ఇవ్వరని కూడా కాదు. అది అగైన్ మళ్ళీ వాళ్ళకి ట్రస్ట్ ఫార్మ్ అవుతేనే చేస్తున్నారు. లైక్ అంటే వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉండాలి కదా! ఒక పేమెంట్ వాళ్ళకి కరెక్ట్‌గా వెళ్ళింది. ఓకే, పలానా చోట నుంచి నాకు రెగ్యులర్‌గా పేమెంట్స్ వస్తాయి. ఇనీషియల్‌గా they will test you also.
ఒక్కసారి మనము ట్రస్ట్ బిల్డ్ చేసుకుంటే we can ask them రెగ్యులర్గా.
Yes. అండ్ ఏమవుతుందంటే ఒక మనిషికి మనిషి ఇచ్చే రెస్పెక్ట్, తోటి మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ అది కూడా చూసుకుంటారండి వాళ్ళు. It's very important. అంటే నేను హై గ్రౌండ్ నుంచి వచ్చి నేను very very important.
Building relationship is very very important. And ఇప్పుడు మనకి క్లయింట్స్ని అట్రాక్ట్ చేయడానికి ఏమేం ప్లాట్ఫామ్స్ ఉన్నాయి సోషల్ మీడియాలో? మీరు దేన్ని యూజ్ చేస్తున్నారు?
ప్రస్తుతం we are working on Instagram, YouTube and Facebook.
Instagram.
Of course Facebook first నుంచి ఉంది. అండ్ ఇప్పుడు Threads, which is part of Instagram. Then Pinterest ఒకటి ఉంది. Then we have other platforms, I think, like daily podcast. ఇప్పుడు even radio, like sometimes if you can, అది కొంచెం expensive mode, but if you can brand yourself like that.
But ఇనీషియల్గా అయితే వీటితో మనం స్టార్ట్ చేయొచ్చు.
వీటితో స్టార్ట్ చేసేయచ్చు. ఎస్.
ఈవెన్ మనం ఆన్లైన్లో లైక్ షాపింగ్ కూడా అక్కడ ఆప్షన్స్ ఉంటున్నాయి కదా ఇప్పుడు సోషల్ మీడియాలో?
అవును, ఉంటున్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా there's lot of option for వాళ్ళు ఇచ్చిన లైక్ బేసిక్ మనకి షాప్ అని వస్తుంది.
యా, షాప్ అని వస్తుంది. ఈవెన్ వాట్సాప్లో కూడా నేను చూసాను.
వస్తుంది. వాట్సాప్లో కూడా, ఎస్.
లిస్ట్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఇస్తే మనం we can order, right?
yeah! కానీ దానికి మీరు you should be a WhatsApp business account అయి ఉండాలి. Yeah! So that you can display your products also. ఒక క్యాటలాగ్ లాగా ఉంటుంది దాంట్లో. Then you can, yes.
Yes.
Tagging with few of your friends or people. మీకు ఇంట్లో చాలామంది తెలుసున్న వాళ్ళు ఉంటారు, like who are doing ప్రామినెంట్గా ఏదో ఒకటి చేస్తున్నాడు, like doctors, engineers or whatever, they're specialized in their own fields. వాళ్ళకి మన ప్రోడక్ట్ ఒకటి ఇచ్చి maybe asking them to promote you.
Yeah, so మనం ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళ దగ్గర నుండి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అండ్ ఎనీ అదర్ ఆర్గనైజేషన్, ఇట్లా నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్స్ ఏమైనా?
నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్స్ అంటే ఇప్పుడు చాలా విమెన్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. Plus there are referral organizations ఉన్నాయి.
మీరైనా ఇందులో అయినా జాయిన్ అయ్యారా?
<laughs> Yes, I am in BNI and there is one more Women Entrepreneurs of India అన్నది, దాంట్లో కూడా ఉన్నాను. So it's all about connecting అండి.
అదేలేండి.
Yeah!
So చాలా మందికి తెలియదు కదా, so it will be a guideline at least అని అడుగుతున్నాను.
Yes. Definitely. Women groups, like most of the women గ్రూప్‌లో like there are people who are doing different kinds of businesses. Sarees చేసేవాళ్ళు ఉన్నారు. దానికి శారీస్‌కి రిలేటెడ్, కో రిలేటెడ్ బిజినెసెస్ ఉన్నాయి, where which are complementing each other. అంటే ఇప్పుడు జ్యువెలరీ చేసేవాళ్ళు ఉన్నారు. లేకపోతే accessories.
So business proposals, give and take.
Yes. Proposals, give and take. Like collaboration బావుంటుంది. లైక్ కొంతమంది they have done like ఇనీషియల్‌గా చాలా బేసిక్ మినిమమ్ మార్జిన్స్‌తో you just promote yourself. You brand yourself first. So, దాంతో బిజినెస్ పెరుగుతుంది. నెట్‌వర్క్ పెరుగుతుంది.
సో ఇప్పుడు మీరు ఇట్లా మనం ఆన్లైన్లోనే చేయొచ్చు కదా, మీరు 500 SFT space తీసుకొని ఎందుకు షాప్ స్టార్ట్ చేశారు?
500 SFT space తీసుకొని ఎందుకు తీసుకున్నాను అంటే, ఆన్‌లైన్‌లో there were lot of అంటే ఇనీషియల్‌గా when online started బాగా జరిగింది. అంటే ఏదైతే అనుకున్నారో ప్రోడక్ట్ అదే వచ్చినాయి ఫస్ట్‌లో.
ఓ నైస్.
తర్వాత as number of people increased, there's అన్ని చోట్ల ఉన్నట్టుగా చీటింగ్ is rampant. అంతే, అన్ని చోట్ల అక్కడ కూడా స్టార్ట్ అయింది.
సో లేడీస్కి యాక్చువల్గా ఎక్కువ వాళ్ళు ఒంటి మీద వేసుకొని వాళ్ళు ఆ క్లాత్ ఫీల్ అయితే
అంటే ఆన్‌లైన్‌లో కొంచెం మందికి ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళకి ట్రస్టెడ్ క్లయింటేల్ ఉన్నారు. Regular clientele. But కొంతమంది ఏంటంటే ఆ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత చూసిన దానికి వచ్చిన దానికి తేడా.
టచ్ అండ్ ఫీల్.
ఎస్పెషల్లీ ఆ వేరియేషన్ ఎక్కడొస్తుందంటే colour variation. Because camera resolutions different ఉన్నప్పుడు కలర్ రెజల్యూషన్స్ ఇవన్నీ వేరియేషన్స్ వచ్చినప్పుడు చాలా చాలా డిసప్పాయింట్మెంట్స్ ఉంటున్నాయి. సో, అలాంటి వాళ్ళు కొంతమంది they are very hesitant అనమాట. సో, ఇక్కడ ఏంటంటే ఆన్‌లైన్‌లో ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే sometimes people would want to return that product. కానీ ఇప్పుడు ఇండస్ట్రీలో they are not no returns, no exchanges అని ఉన్నాయి. So, in a way your advantage, అంటే ఆ అడ్వాంటేజ్ ఉంది. కానీ దాని మూలన క్లయింట్ పోతారు. Like you have that risk. So, అన్ని చోట్ల ఉన్నట్టుగానే ఇది కూడా అదొక one of the disadvantages. But ఒక స్టోర్ పెట్టడం వల్ల ఏంటంటే first human interaction. Touch and feel of the product, human interaction. When you talk to people, okay, మీరు వచ్చారా, కొన్నారా, వెళ్ళారా అని కాదు. It's about you come welcome them. As మన ఇంట్లో మనం ఒకరిని గెస్ట్ని ఇన్వైట్ చేసినట్టుగా వచ్చినప్పుడు మనం ఎంత మంచిగా ఆదరిస్తాం వాళ్ళని.
కరెక్ట్.
అలాగా స్టోర్ కూడా అదొక ప్లేస్ అవుతుంది. అది మీకు ఒక గెస్ట్ని ఇన్వైట్ చేసినట్టు వాళ్ళు వస్తున్నారు, మీరు మీ ప్రోడక్ట్ చూస్తున్నారు. So they also feel warm, welcomed. ఆ ఫీలింగ్తో మనం చేసే ఎంతసేపైనా anything that is involving your human emotions, where there is trust, respect and ఒక kind of an understanding, okay, ఇక్కడికి వస్తే మనకి మంచి ప్రోడక్ట్ దొరుకుతుంది అనే ఫీలింగ్ అండ్ ఇంటరాక్షన్స్ అలా పెరుగుతున్నప్పుడు then people would definitely would want to come back to you and trusted. వాళ్ళు ఇంకో కొంతమంది ఎలా ఉంటారంటే, ఒక చోట ఒక ప్లేస్ నచ్చింది అంటే ఇంక అక్కడికే వెళ్తారు. వేరే చోట ఇంకా మంచి దొరుకుతుండొచ్చు, ఇంకా బాగుండి అలవాటు పడిపోతారు. ఓకే, వీళ్ళైతే నాకు ఫలానా వస్తువు కరెక్ట్గా ఇస్తారు అనేది ఒక నమ్మకం.
సో ఇప్పుడు మనం 5000 SFTకి వెళ్ళడానికి రీజన్ ఏంటి madam?
Basically it was a collaboration. First thing ఒక ట్రస్ట్. అదే అగైన్ నా వీడియో చూసి.
సో మీరు యూట్యూబ్లో పెట్టిన వీడియోని చూసి
they collaborated అనమాట.
ఇన్వెస్టర్స్ వచ్చారు.
Investors, yes, yeah.
ఈ రోజుల్లో మనకి తెలిసిన వాళ్ళే ఒక రూపాయి ఇవ్వాలంటే 100 సార్లు ఆలోచిస్తారు. అలాంటిది మిమ్మల్ని నమ్మి క్రోర్స్లో ఇన్వెస్ట్మెంట్ తెచ్చారు.
అంటే దానికి I would definitely see అండి, బేసిక్లీ నేను ముందన్నట్టుగానే మీ ప్రోడక్ట్ క్వాలిటీ బాగుండాలి, మీరు చేసే పని మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, మీరు చేసింది ఇంటిగ్రిటీతో చేస్తున్నారు అంటే ఒక మనిషిని మోసం చేసే ఉద్దేశంతో కాకుండా ఒక గట్టి నమ్మకంతో ఒక మంచి ప్రోడక్ట్ ఇస్తున్నారనే నమ్మకం వాళ్ళకి ఎదురు వాళ్ళకి కలగాలి. అది నమ్మినప్పుడు మీరేంటో వాళ్ళకి తెలిసిపోతుంది. సో అది మన ప్రోడక్టే అది మన గురించి మనం తెలుపుతుంది అనమాట. So I didn't have to do much అండి అసలు. అంటే yes, definitely there will be conversations. ఒకటంటే ఇనీషియల్గా స్టార్టింగ్ అయిన ఈరోజు నేను డబ్బులు ఇస్తాను మీరు పెట్టేసుకోండి అని ఏది ఉండదు ఇక్కడ. It's just ఒక సిరీస్ ఆఫ్ డిస్కషన్స్ అవుతాయి. మనకేంటి వాళ్ళ అడ్వాంటేజ్, వాళ్ళకేంటి అడ్వాంటేజ్.
సో ఇప్పుడు మన దగ్గర ఉన్న డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఏంటి మేడం?
సో ప్రొడక్ట్స్ అన్నీ handloom రిలేటెడ్ అండి, లైక్ మోస్ట్లీ అన్నీ వీవింగ్.
Only handloom. Reason ఏంటి మేడం ఓన్లీ handloom అనడానికి?
బేసిక్లీ ప్రమోట్ వాళ్ళని, వీవర్స్ని. ఆర్ట్ ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో మనకు తెలీదు. యంగ్ జనరేషన్ కొంతమంది ఇప్పుడు, అంటే చాలామంది ఇప్పుడు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి చాలామంది వస్తున్నారు పిల్లలు, young people. They are interested because government కూడా చాలా ప్రమోట్ చేస్తుంది, ఎస్పెషలీ క్యూరేటర్స్ కానీ ఎగ్జిబిటర్స్ కానీ. సో ఇప్పుడు అంబానీ వాళ్ళు కూడా దిగారు అంటే హ్యాండ్లూమ్లోకి, you should understand that they are also into it. ఇప్పుడు స్వదేశ్ వాళ్ళు స్టార్ట్ చేశారు కదా. So and you know that Museum of Arts in Bombay where they are showcasing their arts, like especially weaving.
ఎవరైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే
డెఫినెట్గా it's Worth it అండి.
It's a like profitable business and we'll have the satisfaction also.
Profitable అంటే, see, again you'll have lot of competition.
Yeah, అది కూడా తెలియాలి మనకి. ఎందుకంటే ఏదైనా ఒక బిజినెస్లోకి వస్తే పూలే కాదు ముళ్ళు కూడా ఉంటాయని ముందు మనం చెప్పగలిగితే it will be useful for.
కానీ ఎవరిది వాళ్ళకే ఉంటుంది. అది కూడా ఉంది. అంటే ఇన్ the sense, ఇప్పుడు ఒక స్ట్రీట్ అంతా, ఇప్పుడు మనకి ఒక, ఇప్పుడు పలానా కూకట్పల్లికి వెళ్తే ఒక స్ట్రీట్ అంతా హాస్పిటల్ రోడ్ అంటారు. There is అలాగే అంతమంది అన్ని బిజినెసెస్ ఉన్నా కానీ end of the day they are businesses again. But ఎక్కడ ఎక్కువ ప్రామినెంట్గా వెళ్తారు ఆర్ ఎక్కడ మనకి కంఫర్ట్ ఉంది అనేది, so everybody has their own piece of cake. So ఈక్వల్గా ఉంటుంది. మా అంటే you will not lose. Losses ఎప్పుడు వస్తాయంటే when we have an ఒక రియాలిటీ చెక్ లేకుండా మనం ఏదో చేసుకుంటూ వెళ్ళిపోవడం కాకుండా, like you have your own, you have to follow. And definitely ఒక mentor is very important in this business. Somebody you can guide you. Like you need your CA, you need your accounting people, you need good sales team.
చాలా మంది అకౌంటింగ్ నెగ్లెక్ట్ చేస్తారండి. అండ్ Taxation కూడా.
Yes. అవును. ఎస్.
మీరు చాలా మందిని అబ్జర్వ్ చేస్తే అక్కడ నెగ్లెక్ట్ చేయడం వల్ల they don't like evaluate themselves. ఎక్కడున్నాము, ఏంటి, ఎక్కడ లాస్ వస్తుంది, ఏ పర్టికులర్ వింగ్లో లాస్ వస్తుంది అన్నది చూసుకోరు.
And definitely having a control over your inventory and sales. That is very, అంటే if you're not stocking అది డిఫరెంట్ థింగ్. Because మీరు ఇన్వెస్ట్మెంట్ దాని మీద ఏం చేయట్లేదు కాబట్టి. బట్ అగైన్ ఎంత, what are the terms and conditions, ఇవన్నీ కొంచెం క్లారిటీతో ముందు నుంచే కొంచెం ఆలోచించుకొని చేస్తే definitely things will move very good.
So ఇప్పుడు యాక్చువల్గా మనం రెగ్యులర్గా చూస్తే మీరు అన్నట్టుగా శారీస్ ఇవన్నీ అనడానికి వినడానికి బాగానే ఉంటాయి, కానీ సో ఈ బిజీ బిజీ ఉరుకుల పరుగుల్లో సో అంత కట్టుకుని రెడీ అయ్యేంత టైం ఉండదు. సో మోస్ట్లీ చాలామంది వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ శారీకి పెట్టుకున్నా కూడా రెగ్యులర్గా యూజ్ చేసేవి డ్రెస్సెస్ are western. And యూత్కి అసలు చీరలు అంటే ఎప్పుడో అకేషనల్గా కట్టుకునే ఒక టెక్స్టైల్ అంతే. సో ఇప్పుడు ఫర్దర్గా దాన్ని మీరు ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారా, లేదంటే శారీస్నే ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నారా?
See, definitely శారీస్నే ప్రమోట్ చేద్దామని మెయిన్ గోల్ అయితే అదే. But reality is also, as you said, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు dresses are also as part of our life. ఇంకా వెస్టర్న్ వేర్ కానీ, రెగ్యులర్ సల్వార్ కమీజ్ కానీ, సో ఫ్యూజన్ వేర్ ఇప్పుడు. So this is a norm ఇంకా. అండ్ అది ఇప్పుడు అది వేసుకోవద్దు, ఇది వేసుకోవద్దు అని కూడా ఏమి లేదు. It's like everybody's choice which is comfortable. And ఏదైతే మనము ఈజీ టు maintain also, like కొంతమందికి శారీస్ అన్నీ కట్టుకొని మళ్ళీ వాటికి the different things, okay, different ideas. So ఇది చేయలేము అనేది ఒక నోషన్ కంటే కూడా, say dresses are also very important. అది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. సో దానికి what we have done is now we're extending the place. శారీస్తో పాటు we're also extending into dress making, customization and then also having hand work related products అనమాట. సో అంట్లో main focus is again to promote హ్యాండ్లూమ్దే అక్కడ కూడా.
అక్కడ కూడా handloom main.
Handloom main. అంటే కంప్లీట్లీ హ్యాండ్లూమ్ అని కాదు, బట్ అట్లీస్ట్ because కొన్ని పాసిబిలిటీస్ లేవు. Because power loom textile చాలా ఫ్లోయీగా ఉంటుంది. సో డ్రెస్సెస్కి అది మోర్ కొంచెం ఈజీగా టు మెయింటైన్ అండ్ ఉన్నాయి కాబట్టి, so we'll have to opt for power loom products కూడా, ఫ్యాబ్రిక్ కూడా.
సో ఇప్పుడు ఫర్దర్గా మీరు బొటిక్ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు, దానికి కూడా ఇన్వెస్ట్మెంట్?
ఆల్రెడీ ఒక 6 మంత్స్ శారీస్ నుంచి స్టార్ట్ అయ్యాం, కానీ we been doing customized blouse making, dress making, men's wear, kids wear. So Men కూడా ఉంది.
Men's and kids.
Like we customize their clothing. So అది ఉంది. సో చాలామంది కుట్టించుకున్నారు కూడా. So it's nice, a good response. So ఇప్పుడు అదని ఎక్స్టెండ్ చేస్తున్నాం అంతే అంటున్నారు.
ఎక్స్టెండ్ చేస్తున్నారు. Nice to know.
Yeah, but as such we want to promote sarees. It's all about a habit అండి. The more initially ఏదైనా కష్టం అనిపిస్తుంది, the more you are getting comfortable, you will drape it. అదే ప్రమోట్ చేయాలనేసి ఇంకా but we can't force anybody. So it should be out of choice కాబట్టి this is also a part of it. So we want to be in there too.
So ఇప్పుడు ఈ బిజినెస్లో ఎవరికైనా డౌట్లు ఉండి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే అవ్వచ్చా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా they can always. ఎందుకంటే when we grow, we grow together. And మనం ఎంతమంది ఈ హ్యాండ్లూమ్ సెక్టర్ని ప్రమోట్ చేయగలిగితే అంత ఆ స్కిల్. ఇప్పుడు ఏమంటున్నారంటే హ్యాండ్లూమ్స్ నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత ఉండకపోవచ్చు అంటున్నారు, based on industry research and everything. That is a very sad thing. అలా కాదు, ఎంతమంది ప్రమోట్ చేస్తే అంతమంది మనం కస్టమర్స్లో కూడా ఒక అవగాహన, ఒక నేర్పించి, like these are also very important. ఒక సస్టైనబుల్, ఎప్పుడైనా మనం హ్యాండ్లూమ్స్ తీసుకున్నప్పుడు they are very sustainable, they are good for earth. మనకి ఎర్త్ని ఇప్పుడు కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ హ్యాండ్లూమ్స్ని కాపాడుకోవడం కూడా చాలా important.
Thank you very much, ma'am. విన్నారు కదా, ఒక జీరో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసి తర్వాత 500 SFT, 5000 SFT, lakhs turnover నుంచి ఇన్వెస్టర్స్ని కూడా అట్రాక్ట్ చేసి క్రోర్స్ టర్న్ ఓవర్కి వెళ్ళారు తనుజ గారు. అండ్ ఆ success తో పాటు ఎక్స్టెన్షన్లో బొటిక్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. Wish you all the best, madam. Thank you very much for your time.
Thank you అండి. నమస్తే.